స్టార్ట్. ఆకివీడు పట్టణంలో సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ కిమిడి రామకృష్ణారావు గారు తెలుగుదేశం పార్టీ అంటే కూడా వారి వారికి వలమాలిన అభిమానం. వారి కోడలు కూడా ఇప్పుడు మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు. జర్నలిజంకి వన్నె తెచ్చిన సీనియర్ జర్నలిస్టులో రామకృష్ణారావు గారు ఒక ఆయన. ఎప్పటి నుంచో మా తాతగారికి మా తండ్రి గారికి కూడా పక్కనే ఉన్న అవివరం మా స్వగ్రామం. మా తాతగారికి తండ్రి గారికి కూడా అత్యంత ఆప్తులు రామకృష్ణారావు గారు. ఆయన క్రమశిక్షణ, ఎప్పుడు కూడా సైకిలే తొక్కేవారు. ఆరోగ్య ఆయన ఆరోగ్య రహస్యం బహుశా అదే అనుకుంటాను. మరి తొంభై సంవత్సరాలు ఆయన మరణించినట్టు ఆ కరోనా వలన కొంచెం ఆరోగ్యం కరోనా సమయంలో దెబ్బతినకపోతే బహుశా నిండు నూరేళ్ళు ఆయన యాక్టివ్గా ఉండి ఉండేవారేమో. ఆ జర్నలిజంని మరి వాళ్ళ అబ్బాయి సుబ్బారావు గారు ఆయన కంటిన్యూ చేస్తున్నారు. రామకృష్ణారావు గారి ఆత్మశాంతికే మరొకసారి ప్రార్థిస్తూ వారి ఉన్నత విలువలు వారి కుటుంబ సభ్యులు కంటిన్యూ చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.